ప్రభు ముద్రికా మేలి ముఖ మాహీ జలధి లాంఘి గయే అచరజ నాహీ. రాముడు ఇచ్చిన ఉంగరాన్ని పట్టుకుని హనుమంతుడు సముద్రాన్ని దాటాడు. ఇది కేవలం శక్తి వల్ల కాదు, రాముని విశ్వాసం వల్ల జరిగింది. సుగ్రీవుడు కొన్ని కోట్ల మంది వానరులను సీతమ్మను వెతకడానికి పంపించాడు. అంతమందిలో రాముడు హనుమంతునికి మాత్రమే ఆ ఉంగరాన్ని ఇచ్చాడు. ఎందుకంటే హనుమంతుడు ఎంతటి పనినైనా సాధించగలడని రామునికి విశ్వాసం ఉంది. అలాగే హనుమంతుడు కూడా ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు. సముద్రాన్ని దాటేటప్పుడు ఎన్నో అడ్డంకులు వచ్చాయి. అయినా కూడా రాముని నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి, తనకు అప్పగించిన పనిని పూర్తి చేయడానికి హనుమంతుడు ఆ అడ్డంకులను అధిగమించి తన గమ్యాన్ని చేరాడు. మన జీవితంలో కూడా మన గమ్యస్థానాన్ని చేరేటప్పుడు ఎన్నో అడ్డంకులు, అవరోధాలు, సమస్యలు సముద్రంలా పెద్దవిగా కనిపిస్తాయి. కానీ మన మీద మనకు విశ్వాసం, సాధించగలను అనే పట్టుదల ఉంటే ఆ సమస్యలు మన దారిని ఆపలేవు. హనుమంతుడు చేసినట్లే ధైర్యంగా మనం అనుకున్న దారిలో ముందుకు వెళ్ళాలి.